హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము రిలయన్స్కి వచ్చాము. చూడండి ఇక ఆయిల్ చూడండి.
ఇక్కడ తీద్దామా, అక్కడ తీద్దామా?
ఇది శ్రీరామ్ శుభాకాంక్షలు మీ అందరికీ. మా మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక చూస్తున్నాను మీకు రిలయన్స్ అన్నీ చెప్తున్నాను. ఇదిగోండి. ఏంటి నెయ్యి అనుకుంటా. ఇదిగో ఉప్పు, చికెన్ సూప్, చికెన్ సూప్ ఇది చికెన్ సూప్.
పేస్ట్
ఇదేంటిది? మసాలా సూపా?
సూప్ అది.
బిర్యానీ మసాలా తీ ఎంత?
ఏది?
ఇదిగో
చికెన్ బిర్యానీ మసాలా.
బిర్యానీ మసాలా చూపించు మన ఫస్ట్ ఎంత?
మసాలా కాదు, మిల్క్ ఇది. మిక్సీ మిక్స్ అనమాట, మిక్సీ.
పౌడరీ ఎంత ఉన్నదో చూడు రేటు.
అవును, నలభై రూపాయలు.
తీయగతి మనం చూడండి ఫ్రెండ్స్, శనగలు, ఇవన్నీ శనగలు, బెల్లం,
మరి నేను పేస్ట్ తీసుకుంటాను, అక్కడ ఉన్నాను.
పేస్టా. ఇది చపాతీ పిండి ఆశీర్వాదం తీసుకుంటా ఒకటి. చూడండి ఫ్రెండ్స్, ఆశీర్వాదం తీసుకున్నాను ఒకటి, చాలా బాగుంటుంది స్మూత్గా. చపాతీలు వేసుకోండి మీరు కూడా. ఇవ ఇవేంటి బిర్యానీ మసాలాలు. ఒకటి జీలకర్ర తీసుకుందాం. ఇవి తినే చిన్న పిల్లలు తినేది పిల్లలు హాట్ అక్కల తిన్నవే కారం.
తినియా ఏ తక్కలేదా?
ఏంటి ఏంటి
తీసుకున్నా పళ్ళుకి
ఫ్రెండ్స్, ఏంటిది?
ఇది తీసుకున్నా.
పుదీనా. ఇది మంచిది పళ్ళకి. ఇది వాడండి ఫ్రెండ్స్, ఇది మేము వాడుతున్నాము. పళ్ళు దంతాలు పోట్లు వచ్చినా ఏది వచ్చినా చాలా మంచిది.
డ్రెస్ మంచిది.
నేను ఇదే వాడుతున్నాను.
ఇదే ఇది మంచిది కదా,
వాటర్ కూలింగ్ వాటర్ తాగుతాం కదా, పళ్ళు పోట్లు వచ్చినా తగ్గుతుంది.
ఇది మంచిది.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా అందరూను. Okay friends, bye.